ఓకే. ఓకే.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో యాస్మిన్ అనే యాస్మిన్ అనే ఆమె ఆ, మదన్మోహన్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేసింది. ఈ భూమి విషయంలో మనతో పాటు మాట్లాడడానికి అయితే ఇక్కడ మదన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆమె గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చేసింది. కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి ఈ ఆరోపణలు చేస్తుందని మదన్మోహన్ రెడ్డి గారు అయితే అంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మదన్మోహన్ రెడ్డికి అయితే ఒత్తాస అయితే పలుకుతున్నారు. తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు మదన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఏం జరిగింది అసలు? యాస్మిన్ అనే ఆమె ఎందుకు ఇలా చేస్తుంది సార్ చెప్పండి. ఎందుకు ఈ విధంగా యాస్మిన్ ఆమె మీ మీద ఇలా దుష్ప్రచారం చేస్తుంది?
షేక్ యాస్మిన్, వాళ్ళ భర్త పేరు కాదర్ముద్దీన్. ఆమె ఎండపల్లి గ్రామం ఫోర్ సెవెంటీ సెవెన్ సర్వే నెంబర్లో ఒక ఎకరా yeah sorry four seventy six bar two ఎనభై నాలుగు సెంట్లు, four seventy six bar three ఒక ఎకరా యాభై రెండు సెంట్లు, మొత్తం రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు డీకేటీ పట్టా. దాదాపు మనకు ఆరు రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో షేక్ షాంద్ బేగం పేరుతో షాంద్ బేగం పేరుతో పట్టా ఇస్తే ఆమెకు తెలియకుండా దురాక్రమంగా దౌర్జన్యంగా పక్కనే ఆమెకు రెండున్నర ఎకరా భూమి ఉంది. ఆ భూమి పక్కనే ఈ భూమిని కాజేయడానికి కంకణం కట్టుకుని షేక్ యాస్మిన్ రెండు వందల అరవై ఒకటి బార్ పద్నాలుగు ఇరవై రెండు డీకేటీ నెంబర్గా పంతొమ్మిది పది పంతొమ్మిది వందల పన్నెండులో డీకేటీ పట్టా క్రియేట్ చేసి, అది కానీ ఇక్కడిది కాదు, ఆ డీకేటీ నెంబర్ కానీ మో ఈ పక్క సిబ్యాల ప్రాంతం అది, ఇలాంటి వాటిని బయటికి తీయడం జరిగింది. ఆమె ఏంటంటే ఈ పక్క దారిగాని ఉండింది, ఈ దారిగాని వెనక పక్క వాసులకు పోకుండా ఏ ఏవి పోనీకుండా ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకుంటే మేము దాని మీద ఖండించడం జరిగింది. ఈ ప్రాంత వాసులు మా దగ్గరికి వచ్చి ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ వివిధ వారి మా దృష్టికి తీసుకొస్తే ఈ దారిగాని ఆక్రమించకూడదండి, మీరు ఏదైనా ఉంటే చూసుకోండి అంటే ఆమె నా మీద కానీ దుష్ప్రచారం చేస్తూ భూములు ఆక్రమిస్తారు, దౌర్జన్యం చేశారు, ఇలా దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు. వాస్తవంగా ఆమె ఈ డీకేటీ పట్టాకి ఎలిజిబుల్ కాదు, ఆయన భూమిగానే ఆమెది కాదు. ఇలాంటి వారు కానీ మా మీద అసత్య ఆరోపణలు చేస్తే తగదు. మేము మా తాతల కాలం నుంచి భూములు ఆస్తులు డబ్బులు ఉండేవాళ్ళమే. ఈరోజు రాత్రి రాత్రి డబ్బులు సంపాదించే పరిస్థితి కాదు, ఆస్తులు సంపాదించే పరిస్థితి కాదు. డబ్బులు ఇచ్చి ఎవరైనా భూములు కొనుక్కునే పరిస్థితి ఉంటుంది, కొనుక్కోవచ్చు కానీ ఆ ఆ పరిస్థితి ఉంటుంది. ఏదో మా దౌర్జన్యం చేశారంటే వాస్తవంగా దౌర్జన్యం చేసింది షేక్ యాస్మిన్. ఆమె పట్టాకు ఎలిజిబుల్ కాదు, దొంగ పట్టా క్రియేట్ చేసుకుని రెండు వేల పన్నెండులో దొంగ పట్టా క్రియేట్ చేసుకుని ఆన్లైన్ చేసుకునింది. అదిగానే ఆమె షాన్ బేగం గారు రెండు వేల ఇరవై షాన్ బేగం గారు పట్టా నా పట్టా ఒరిజినల్ పట్టా, ఈ పట్టా ఈ పట్టా అని ఈ పట్టాని క్యాన్సిల్ చేయకుండా దౌర్జన్యంగా వేరే వాళ్లకు ఆన్లైన్ చేశారు షేక్ యాస్మిన్ అని రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసింది. అదేవిధంగానే లోకాయుక్త కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ విచారణ చేస్తున్నారు. ఆమెకు ఆ విచారణలో ఏమ పట్టా కాదు దొంగ పట్టా అని ఆ వాస్తవాలు బయటపడ్డాయనే ఉద్దేశంతో మేము దానికి దారిగాన్ని ఆక్రమించారని అధికారులకు చెప్పామనే ఉద్దేశంతో మా మీద అసత్య ఆరోపణలు చేస్తూ కంకణం కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తూ ఇంకా కొంత.